ద్వారా కానీ మన చుట్టుపక్కల సమాజంలో ఎంతోమంది చిన్న పిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు ఎంతోమంది చనిపోతున్నారు. బలవంతంగా ఎంతోమంది ఆత్మహత్యలు చేసుకుంటున్నారు. ఈరోజు న్యూస్ పత్రికల, ఈరోజు వివిధ పత్రికల్లోని దాదాపు ఒక 5 నుంచి 10 మంది చనిపోయినట్టు మనకు తెలుస్తుంది. అయితే వార్తల్లో వచ్చినటువంటి అంశాలే కాకుండా అనేక రకాలుగా కూడా మన చుట్టుపక్కల సమాజంలో ఎంతోమంది చనిపోతున్నారు. ఈ సందర్భంగా ఒకటి ఆత్మహత్యలు వద్దు అంటూ అవేర్నెస్ సాంగ్ అయినటువంటి ఒకటి మిట్టపల్లి సురేందర్ అన్నటువంటి రాసిన పాటను ఒక్కసారి పాడి వినిపించే ప్రయత్నం చేస్తాను. ఇది మనము 10 మందికి తెలియజేసినట్టయితే ఈ పాటను ఎవరైనా ఆత్మహత్య చేసుకోవాలనుకున్న అటువంటి వాళ్ళకు ఇలాంటి పాట ఒక ఉత్ప్రేరకంగా నిలిచి, అంటే సారీ అంటే వాళ్ళకు ఒక అవేర్నెస్ అయి నిలిచి వాళ్ళు చనిపోకుండా ఉండేటువంటి ఒక అవకాశం ఉంటుంది. కాబట్టి దయచేసి ఈ పాట విని అలాగే ఈ పాట నచ్చితే అందరికి షేర్ చేయాలని కోరుకుంటున్నాను. ఇలాంటి పాటల వల్ల సమాజంలోని కొంతమంది అయినా ఆత్మహత్యలు చేసుకోవాలనుకున్న వాళ్ళు బతికే అంటే అవకాశం ఉంటుంది. కాబట్టి ఒక్కసారి ఆ పాట పాడి వినిపించే ప్రయత్నం చేస్తాను. కె girendarrao, srigadha, Rajanna Sircilla జిల్లా, ఫ్రమ్ america.
మరణం అన్నిట మార్గము అయితే, మరణము అన్నిట మార్గము అయితే, చావుతో అన్నీ సాధ్యము అయితే, చావుతో అన్నీ సాధ్యము అయితే, మరణము అన్నిట మార్గము అయితే, చావుతో అన్నీ సాధ్యము అయితే, వందల కోట్ల చితులను తప్పక ఇప్పుడే పేర్చేద్దాం, తల్లిని పిల్లని గొడ్డు గోదా భూమిని బూడిద చేసేద్దాం, శ్మశాన వాటిక మన స్వరాజ్యమై స్వరాజ్య స్వప్నం తిలికిద్దాం, బలిదానాన్ని అరికడుదాం. ఎందుకు చస్తావు ఎందుకు చస్తావు పిరికితనంగా భయపడి, ఎందుకు చస్తావు ఎందుకు చస్తావు పిరికితనంగా భయపడి, ఎందుకు చేస్తావు బలిదానాన్ని పోరాటం అని భ్రమపడి, ఎందుకు చేస్తావు బలిదానాన్ని పోరాటం అని భ్రమపడి. మరణం కాదుర మనిషికి మార్గం, జీవితం అంటే నిత్యం యుద్ధం. మరణం కాదుర మనిషికి మార్గం, జీవితం అంటే నిత్యం యుద్ధం. కడుపులో నిన్ను మోసిన తల్లి పురిటి నొప్పులకు ముందే జడిసి, కడుపులో నిన్ను మోసిన తల్లి పురిటి నొప్పులకు ముందే జడిసి, వద్దనుకుంటే పుట్టేవాడివని వసలు ఈ నిజం తెలుసుకోరా ఇప్పుడు, ఈ నిజం తెలుసుకోరా ఇప్పుడు. మరణం కాదుర మనిషికి మార్గం, జీవితం అంటే నిత్యం యుద్ధం. మరణం కాదుర మనిషికి మార్గం, జీవితం అంటే నిత్యం యుద్ధం. ఒక తల్లికి బిడ్డకు జన్మనిచ్చుటకు చావుతో ఆడే చెలగాటం, ఒక తల్లికి బిడ్డకు జన్మనిచ్చుటకు చావుతో ఆడే చెలగాటం, నీ సంకెళ్ళు విడిపించుకునుటకు చేయర కనీస సావాసం, చేయర కనీస సావాసం. మరణం కాదుర మనిషికి మార్గం, జీవితం అంటే నిత్యం యుద్ధం. మరణం కాదుర మనిషికి మార్గం, జీవితం అంటే నిత్యం యుద్ధం.
కన్నులు మూసిన కొన్ని రోజులకే మర్చిపోతది లోకం నిన్ను. ఓ సోదరా, ఓ తమ్ముడా, కన్నులు మూసిన కొన్ని రోజులకే మర్చిపోతది లోకం నిన్ను. తన కడుపుల్లో దాచుకొనుటకు ఒప్పుకోదురా మోసిన మన్ను. సారీ, కన్నులు మూసిన కొన్ని రోజులకే మర్చిపోతది లోకం నిన్ను. తన కడుపుల్లో దాచుకొనుటకు ఒప్పుకోదురా మోసిన మన్ను. ఆవిరి నీవై చేరకు నిన్ను ఆత్మహత్యలకు, ఆత్మహత్యలకు పిరికితనానికి లేనే లేదుర మనగడ, లేనే లేదుర మనగడ. ఊపిరి వదిలి చితికై రగిలి ఏం సాధిస్తావు తమ్ముడా, ఏం సాధిస్తావు చెల్లెలా? మరణం కాదుర మనిషికి మార్గం, జీవితం అంటే నిత్యం యుద్ధం. మరణం కాదుర మనిషికి మార్గం, జీవితం అంటే నిత్యం యుద్ధం. మరణము అన్నిట మార్గము అయితే, మరణము అన్నిట మార్గము అయితే, చావుతో అన్నీ సాధ్యము అయితే, వందల కోట్ల చితులను తప్పక ఇప్పుడే పేర్చేద్దాం. తల్లిని పిల్లని గొడ్డు గోదను బూడిద చేసేద్దాం. శ్మశాన వాటిక మన స్వరాజ్యమే, స్వరాజ్య స్వప్నం తిలికిద్దాం. స్వరాజ్య స్వప్నము అనకనకే స్వరాజ్య స్వప్నం తిలికిద్దాం. బలిదానాన్ని అరికడుదాం, బలిదానాన్ని అరికడుదాం. ఎందుకు చస్తావు, ఎందుకు చస్తావు పిరికితనంగా భయపడి? ఎందుకు చస్తావు, ఎందుకు చస్తావు పిరికితనంగా భయపడి? ఎందుకు చేస్తావు, ఎందుకు చేస్తావు బలిదానాన్ని పోరాటం అని భ్రమపడి? ఎందుకు చేస్తావు, ఎందుకు చేస్తావు పోరాటం అని భ్రమపడి, పోరాటం అని భ్రమపడి? మరణం కాదుర మనిషికి మార్గం, జీవితం అంటే నిత్యం యుద్ధం. మరణం కాదుర మనిషికి మార్గం, జీవితం అంటే నిత్యం యుద్ధం.
మనము ప్రతిరోజు న్యూస్ ద్వారా కానీ, న్యూస్ పేపర్ల ద్వారా కానీ, సమాజంలో మన ఊర్లో కానీ, మన ఇంటి పక్క కానీ ఎంతోమంది ప్రతిరోజు చిన్నపిల్లల నుంచి మొదలు పెడితే పెద్దవాళ్ళ వరకు ఆత్మహత్యలు చేసుకుంటున్నారు. ఈరోజు నేను న్యూస్ పేపర్లో చదివినటువంటి అంశాల్లో దాదాపు ఒక 10 మంది చనిపోయారు. అందులో శ్రీ చైతన్య స్కూల్లో ఒక 10th class విద్యార్థి అయితేనేమి, తర్వాత ఒక అతను అంటే ఇంట్లో ఉన్నటువంటి తల్లిదండ్రులు తిట్టారని ఒకరు, తర్వాత ఒక 85 ఏళ్ళటువంటి వృద్ధుడు అంటే కొన్ని కారణాల వల్ల సూసైడ్ లేఖ రాసి చనిపోవడం కానీ, ఇట్లా అనేక రకాలుగా అంటే మార్కులు తక్కువ వచ్చినాయనో, లేకపోతే తల్లిదండ్రులు తిట్టారనో, లేకపోతే ఉద్యోగం రాలేదనో, లేకపోతే పెళ్లి కాలేదనో, లేకపోతే భార్యాభర్తల మధ్యలో ఉన్నటువంటి గొడవల కారణంగా ఇట్లా అనేక రకాలుగా ప్రతిరోజు మనం సమాజంలో ఎంతోమందిని చూస్తున్నాం. కాబట్టి ఇలాంటి వారు ఇలాంటి పాట కనుక విన్నట్టయితే ఇలాంటి అనేక రకాల మంచి అవేర్నెస్ పాటలు ఉన్నాయి కాబట్టి ఇది మిట్టపల్లి సురేందర్ అంటే రాసినటువంటి ఒక అద్భుతమైనటువంటి పాట. ఇది telangana ఉద్యమంలో ఎంతోమంది అమరులయ్యారు కాబట్టి ఆ సందర్భంగా చనిపోవద్దు, మనం ఉండి బ్రతుకుదాం అన్నటువంటి, ఉండి సాధించుదాం అంటే ఒక పురిటి నొప్పులు ఉన్నటువంటి తల్లి, ప్రతి మనిషికి తల్లి ఉంటుంది కాబట్టి తల్లికి మించిన, పురిటి నొప్పులకు మించినటువంటి బాధ ఎవరికి ప్రపంచంలో ఏ జీవికి కూడా రాదు. అలాంటి సందర్భంలో మన తల్లి మనల్ని ఆ నొప్పులతోని భయపడి కనకపోతే మనం పుట్టేవాడిమా? అలాంటిది నువ్వు ఈ ఇన్స్పిరేషన్ తీసుకొని మన బాధలు ఎన్నున్నా సరే మనం ముందుకెళ్ళాలి తప్ప ఆత్మహత్యలు చేసుకోవద్దు అంటూ ఒక అద్భుతమైన మెసేజ్ ఇది. కాబట్టి దయచేసి ఈ పాట మీకు నచ్చితే 10 మందికి షేర్ చేసి ఆత్మహత్యలను అరికట్టే విధంగా మనం అందరం ప్రతి ఒక్కరం కృషి చేద్దాం. ఎవరైనా మీ చుట్టుపక్కల వాళ్ళు ఎవరైనా బాధలో ఉండి ఎవరైనా ఇలాంటి వాటిలో డిప్రెషన్కి వెళ్తే వాళ్ళు మనం తెలిసినంత వరకు కౌన్సిలింగ్ చేసి వాళ్ళకి మోటివేషన్ చేసి ఆత్మహత్యల్ని ఆపేటువంటి ప్రయత్నం మనం ప్రతి ఒక్కరం చేయాలని ఉంది. Thank you. Have a nice day. K Girendarrao, Srigadha, Rajanna Sircilla జిల్లా, from America. Bye. Good night. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే 10 మందికి షేర్ చేయాలని కోరుకుంటున్నాను. ఎందుకంటే ఇది కేవలం నాకు వ్యూస్ వస్తాయన్న ఉద్దేశం కాదు, ఇది ఒక సోషల్ అవేర్నెస్ కోసం పాడినటువంటి పాట కాబట్టి దీన్ని మరింత మంచిగా పాడి ఇంకా మరి ముందు మరింత ఇంకా మంచిగా పాడి అవేర్నెస్ చేసేటువంటి నా వంతు కృషి చేస్తానని తెలియజేసుకుంటున్నాను. Thank you.